ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
నమస్కారం అండి, SumanTV కి స్వాగతం. నేను గీతాంజలి. మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. వారితో మాట్లాడదాము. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, భీష్మ ఏకాదశి ఆ రోజు విశిష్టత, అలాగే విధిగా అందరూ ఆచరించవలసింది ఏంటి తెలియచేయండి.
ఏకాదశోద్భవేత్ లాభ ఆయుష్య విజయప్రదం అంటారు. ఏకాదశి, ఏకాదశం అంటేనే పదకొండు. పదకొండు అనేటువంటిది జ్యోతిష్య ప్రమాణంలో ఆ పదకొండింట ఏ గ్రహమున్నా ఏదున్నా లాభము, ఆయుష్యు, విజయము అనేటువంటిది మనల్ని వెతుక్కుంటూ వస్తాయి అనేటువంటిది ఒకటి ఉంది. అలానే ఏకాదశి అనగా న్యూమరాలజీ ప్రకారంగా మనం తీసుకుంటే ఒకటి ఒకటి రెండు, రెండు అనేటువంటిది ధనస్థానం. అంటే కొన్ని అంటే ఏకాదశి వస్తే ఇలా చేయండి ఇలా చేయండి అనడానికి మూల కారణం ఏంటంటే ఆ రెండు అందులో ఇమిడి ఉంటాయి.
ఓ
అవి రహస్యాలు కాబట్టి బయట పెట్టడానికి తొందరగా మేము ఇష్టపడం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దాన్ని అన్వయించుకుంటూ ఉంటారని చెప్పి ఒకటి ఒకటి రెండు అంటే ధనస్థానం, రెండోది పదకొండు అనేటువంటిది లాభస్థానము, ఆయుష్యము, ప్రతి పని యందు విజయము, కార్యసిద్ధి అనేటువంటిది వెంటనే సత్క్రియా రూపంలో క్షిప్రకాలంలో మనం దర్శనం చేసుకోగలుగుతాం.
చెప్తారు. అవును. జరుగుతుంది.
అటువంటిది ఏకాదశి. అందులోనూ కూడా ప్రతి ఏకాదశికి ఒక్క పూట మాత్రమే, ఉపవాసం కాదు, పల పలహారాలు ఏవైనా చేస్తూ ఒక్క పూట మాత్రమే, అంటే సాయంత్రం నక్షత్ర దర్శనమో చంద్ర దర్శనమో అనంతరం పాలన్నం తింటే ఆ మనిషికి శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా దినదిన ప్రవృద్ధి చెందుతాడో అలా ఆయుష్యు పెరుగుతుంది, ఐశ్వర్యము పెరుగుతుంది, తేజస్సు, అనారోగ్యం అనేటువంటిది దరికి చేరదు.
తీసుకోవచ్చు. ఓ
ఏకాదశికి అంత గొప్పది.
ఏ ఏకాదశి అయినా సరే.
ఏకాదశి అంటేనే గొప్పది, చాలా గొప్పది. ఎందువల్లంటే జ్యోతిష్యానికి సమూలంగా ఏ స్థానంలో స్థాన బలం ఉంటే మనం ఎదుగుతామో ఆ రెండింటికి మూలం ఒకటే ఏకాదశి.
ఆహా.
ఈ ప ఒక్కొక్క తిథికి ఒక్కొక్కటి ప్ర జ్యోతిష్య ప్రమాణానికి ఇస్తాడు. అందులో ప్రధానంగా ఏకాదశికి రెండు విధానాలు ఇచ్చాడు. ద్వితీయార్థము ఇచ్చాడు, ఏకాదశార్థము ఇచ్చాడు. రెండూ కూడా విజయప్రదలే, అంటే వృద్ధికి మూలం రెండు. అందులోనూ కూడా చంద్రుడికి సుగమంగా ఇచ్చాడు.
ఓ
చంద్రుడు మనఃకారకుడు.
అవును.
ఆ రోజు నాడు మనం చేసేటువంటి కొన్ని కొన్ని ప్ర ప్రక్రియలు మనం ఎందుకు వృద్ధి చెందుతాం, ఎందుకు నాశనం అయిపోతామంటే చంద్రబలం లేకపోతే, చంద్రుడి అనుగ్రహం లేకపోతే మనస్సు కకావికలమైపోయి ప్రతిదాని యందు కూడా వేదన ఎక్కువైపోయి మనిషికి బుద్ధి నశించి అధోగతి పాలవుతాడు. అంటే ప్రతి దాని మీద కూడా ఒక క్షణం లేట్ అయితే లేట్ అయింది లేట్ అయింది లేట్ అయింది కోపం వచ్చేసి మనిషి తనను తాను కోల్పోతాడు. అదే చంద్రబలం ఉంటే లక్ష రూపాయలు వచ్చినాయా, ఓకే ఎక్కడ పడాయి, లక్ష రూపాయలు పోయినాయా, ఓకే అది మంది కాదు.
స్థిమితంగా ఉంటారు.
ఆ స్థితి చంద్రబలం ఉంటే మాత్రమే వస్తుందమ్మా.
ఓ
ఇక మిగిలిన ఎనిమిది గ్రహాల యొక్క బలం సంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా చంద్రబలం లేదు అంటే మాత్రం మనిషికి స్థిరత్వం ఉండదు. మనస్సు పలు రకాలుగా ఆవేదన పర హృదయంతో, ఎలా అంటే ఇప్పుడు దీనికి అన్ను భీష్మ ఏకాదశి ఉంది, దీనికి భీష్ముల వారి తండ్రి గారికి అన్నిటికీ ఒకదానికొకటి అనుసంధానం. ఆయనకి శంతను మహారాజు నది దగ్గరికి వెళ్తే గంగ మీద మనస్సు కరిగిపడి అని అడిగితే, నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే, నీకు పుట్టిన ప్రతి బిడ్డని, అంటే పుట్టిన ప్రతి బిడ్డని నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నా మాటకు నువ్వు ఎదురు చెప్పడానికి వీల్లేదు అని అంటే మా ఆ అమ్మాయి మీద ఉండేటువంటి యొక్క ఇష్టంతో కాదనకపోతాడు.
ఎదురు చెప్పొద్దు అంటారు.
ఏడుగురు బిడ్డల్ని నీటి నీటిలో వదిలేస్తుంది ఆవిడ. ఏడుగురు బిడ్డల్ని నీటిలో వదిలేసిన ఆయన ఏం మాట్లాడితే వెళ్ళిపోతుందో అని చెప్పి మౌనంగా ఉంటాడు. ఎనిమిదో బిడ్డను కూడా తీసుకెళ్తుంటే, ఇంతమందిని నువ్వు తీసుకెళ్ళిపోతే నేను ఏం కావాలి వార్ధక్యంతో అంటే, నియమానుసారము ప్రతిజ్ఞ విడిచావు కాబట్టి నిన్ను విడిచి వెళ్ళిపోతున్నా, ఇప్పుడు చెప్తున్నా విను, వసువులు ఎనిమిది మంది గర్భాన వచ్చి విముక్తులు అవ్వాలి, అందులో ఎనిమిదో వాడు నీకు ప్రశాంతతనిస్తా, అతనే భీష్ముడు అండి. అంటే మీకు అనిపించచ్చు అసలు నేను అడిగింది ఏంటి, నేను చెప్తుంది ఏంటి అని. ఆయన భీష్ములు వారు.
భీష్ముడు వారు.
అంటే మనం భీష్మ ఏకాదశి అంటే ఇలా చేయండి అలా చేయండి, అసలు అసలు ఎక్కడి నుంచి వచ్చింది మూలం తెలియాలి కదా.
మూలం తెలుసుకోవాలి.
ఆ అష్టవసువులలో ఎనిమిదో వాడు భీష్ముడు. అతను తీసుకువెళ్ళి శస్త్రాస్త్రాలన్నీ కూడా పూర్తి చేయించి ఆ తర్వాత అతను మళ్ళీ ఆ గంగ ఒడ్డు దగ్గర విడిచిపెడుతుంది. ఆ సమయంలో మళ్ళీ ఈయన నదికి విహారయాత్రకి వెళ్ళి ఆ పిల్లవాడిని చూసి తన పిల్లవాడే అని గమనించి ఇంటికి తెచ్చుకుంటాడు. మరికొంతకాలానికి మళ్ళీ వెళ్ళినప్పుడు అక్కడ సత్యవతి అని పడవ నడిపిస్తూ ఉంటుంది. ఆమెను చూసి ఇష్టపడతాడు ఈయన.
ఆహా.
ఆమెను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆ పిల్ల తండ్రి దగ్గరికి వెళ్తే, ఈమెకు పుట్టేటువంటి పిల్లవాడే రాజు కావాలి, అందుకు ఇష్టమైతేనే నేను నా పిల్లని ఇస్తానంటే ఆ మాట విని ఇంటికి వచ్చి విచారం అవుతుంటే మంత్రి ద్వారా భీష్ములు వారు నాన్నగారు ఎందుకు అలా ఉన్నారు తెలుసుకుంటే విషయం చెప్పగానే భీష్ములు వారు అంటే ఆ పేరు ఎందుకు వచ్చింది తెలియాలిగా మనకు.
భీష్ముడు, గాంగేయుడు, గంగాసుతుడు కాబట్టి.
గాంగేయుడు ఆయన పేరు, ఆయన పేరు గాంగేయుడు. అక్కడికి వెళ్ళి మహారాజా నువ్వేం సందేహపడకు, నీ కూతురునిచ్చి నా తండ్రికి వివాహం చేయి, నీ కూతురికి పుట్టిన పిల్లలే ఈ రాజ్యానికి రాజులవుతారు, నీకు నమ్మకం కలగడం కోసం ఈ రోజు నుంచి నేను భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నాను అని ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, భీష్మ ప్రతిజ్ఞ. ఆ రోజు నుంచి ఆయన భీష్ముడుగా కీర్తి చెందాడనమాట. అంటే భీష్మ ఏకాదశి అంటే ఏదో ఏకాదశికి ఇది చేసేసేయండి, ఇది పూర్తి చేసేస్తే ఈ ఫలితాలు వచ్చేస్తాయంట. భీష్మ ఏకాదశి అన్నప్పుడు అసలు ఆయన యొక్క వృత్తాంతం తెలుసుకోవాలి.
ముందు
ధర్మం కోసం ఎంత కట్టుబడి ఉన్నాడు, చివరికి ఆ ధర్మమే ఆయన ప్రాణం తీసే పరిస్థితికి వచ్చింది. అయినా
అంపశయ్య మీద పడుకుని
అంబా, అంబిక, అంబాలిక ముగ్గురిని కూడా తీసుకువచ్చినప్పుడు ఇద్దరిని వివాహం చేసుకుంటే మూడో ఆమెను నేను సాల్వా దేశపు రాజుకి నేను మనసు ఇచ్చి ఉన్నానంటే అక్కడికి పంపిస్తే ఆయన తిరస్కరిస్తే నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటే నేను పెళ్లి చేసుకోను అని అంటే ఆ కోపంతో నీ మీద నేను ఎట్లా అయినా సరే ఇచ్చేయాలని చెప్పి ప్రతిజ్ఞతో అతని పతనం కోసం తపస్సుకి వెళ్ళిపోతుంది ఆవిడ. అలా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధర్మానికి కట్టుబడి ఉన్నాడు ఆయన.
చాలా ఎదుర్కొంటారు.
అదండి మనం తెలుసుకోవాల్సింది. ఈరోజు మనం ఏం చేశాము అనేటువంటిది ప్రధానం కాదు. అక్కడ ప్రధానం ఏంటి? భీష్మ చరిత్ర, భీష్ముల వారి యొక్క జననం ఏంటి, ఆ పేరు ఎలా వచ్చింది, దానికి కారణాలు ఏంటి, ఆ భీష్ముడు అనేటువంటి పేరు రావడానికి మూలం ఏంటి, ఆయన పేరు గాంగేయుడు కదా, ఆయన యొక్క వృత్తాంతాన్ని మనం చదువుకోగలగాలి. కొంచెమైనా కనీసం ఇలా చెప్పినప్పుడే వినగలగాలి. విన్న తర్వాత సంధ్యా సమయంలో ప్రధానంగా ఏంటి ఆయన కూర్చుంది అక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశాడు ఆయన.
ఎదురు చూస్తూ
దేనికోసమమ్మా?
ఉత్తరాయణ పుణ్యకాలం.
ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశాడు. కనుక ఆ విష్ణు సహస్రనామాన్ని చక్కగా సంధ్యా సమయంలో మనం పారాయణ చేసుకొని తులసిమాల ఆయనకు వేసి నమస్కారం చేసుకొని కాస్త నివేదన పెట్టడం. ఈ మొదట్లో మనం ఏదైతే చెప్పుకున్నామో మనిషి వృద్ధికి సంబంధించి అవన్నీ కూడా మనకు వృత్తాంతంలో వృద్ధి చెందుతాయి, కనిపిస్తాయి మనకంటికి. ఎలా కనిపిస్తాయి ఏంటంటే ఈ చదవకపోయినా ఇప్పుడు చెప్పిన విషయాన్ని భీష్మ ప్రతిజ్ఞ అంటే ఏంటి, అసలు భీష్మ ఏకాదశి అంటే ఏంటి, అసలు దీనికి దాని సంయమనం ఎలా వచ్చింది, అనువర్తమానం ఎలా వచ్చింది, ఆయన జన్మ ఎలా వచ్చింది, అష్టవసువులు అంటే అసలు మనకు తెలియదు.
ఇవన్నీ అవును, ఇవన్నీ తెలుసుకోవాలి ముందుగా.
అసలు వసువులు అంటే ఏంటి, అష్టవసు వసువులు అంటే ఎవరెవరు అంటే ఎనిమిది మంది, ఈయనకి వాళ్ళకి సంబంధం ఏంటి అనేటువంటి విషయాన్ని మనస్సు చంచల స్థానం నుంచి బయటపడాలి అంటే చంద్రబలం ఉంటే ఆ మోహం అనేటువంటిది మనిషికి వచ్చేసేసి అధోగతి పాలవ్వకుండా, ఆ మోహం మన జోలికి రాకుండా అంతా కూడా తెరలాగా అలా తొలగిపోయి నీరు శుభ్రంగా కనిపించేట్టుగా మన జీవితం మన కళ్ళ ముందు జరగబోయేది ఏమిటి అని మనకి అద్దంలో చూపించగలిగేటువంటిదే భీష్మ ఏకాదశి అనేటువంటి పర్వదినం గురించి తెలుసుకొని విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం అందిస్తుందమ్మా.
చేసుకోవాలి ఆ రోజు. చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
పరమేశ్వర అర్పణ.